నర్సంపేట కేవీపీఎస్ మండల కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి చైత్య భూమి మరియు ఆయన నివసించినటువంటి రాజగృహ సందర్శించడం జరిగింది. కులాలకు మతాలకు అతీతంగా ఏదైతే ఉందో, ముస్లిమ్స్ మక్కను ఎలా సందర్శిస్తారో, ముస్లింలు మక్కను ఎలా సందర్శిస్తారో, క్రిస్టియానిటీని జెరూసలేం ఎలా సందర్శిస్తారో, అలా హిందూ అయినటువంటి వారు కూడా కాశీ సందర్శిస్తారు. అదే అంబేద్కర్ ఉన్నటువంటి వారసులందరూ ఇక్కడ అంబేద్కర్ నడియాడినటువంటి, జన్మించినటువంటి స్థలము, అలాగే తదనంతరం చేసినటువంటి స్థలాన్ని అంబేద్కరిస్టులుగా, సాటి మానవులుగా, దళిత పీడుతులకు ప్రతి ఒక్కరు కూడా దాన్ని సందర్శించి దళితులకు వ్యతిరేకంగా పోరాడినటువంటి మహనీయుడు, భారత రాజ్యాంగాన్ని రూపశిల్పి, భారత రాజ్యాంగాన్ని మన భారతదేశానికి అందించినటువంటి మహా గొప్ప వ్యక్తి కాబట్టి ప్రతి ఒక్కరూ కుల మత భేదాలకు అతీతంగా సందర్శించి దాని జన్మ ధన్యం చేసుకోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
పైన వచ్చేసి కిందికి.
అందరికీ జై భీమ్. నర్సంపేట కేవీపీఎస్ మండల కమిటీ పక్షాన ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నడియాడినటువంటి ఈ మహాక్షేత్రాన్ని సందర్శించడం జరిగింది. అంబేద్కర్ గారు భారత ప్రజలకు భారత రాజ్యాంగాన్ని సర్వశక్తులు అయినటువంటి ఆయన లిఖితపూర్వకంగా రాసినటువంటి, కూర్చొని రాసినటువంటి రాజ్యాంగాన్ని ఎక్కడైతే రాసిండో ఆ యొక్క ఉన్నతమైనటువంటి నివాస రాజగృహాన్ని, అలాగే ఆయన తదనంతరం చేసినటువంటి తర్వాత ఇక్కడ ఉన్నటువంటి నర్సంపేట మండల కమిటీ పక్షాన ఇక్కడ మేము చైత్య భూమిని, తర్వాత ఆయన సమాధిని సందర్శించడం జరిగింది. ఆయన సందర్శించుకోవడం మాకు గొప్ప అనుభూతిని కలిగిస్తుంది. ఎందుకంటే నేడు సమాజంలో మేము బ్రతకగలుగుతున్నామంటే ఏ దేవుడు కుల మతాలకు అతీతంగా ఎంతోమంది ఎన్నో దేవతలు దైవాలను మొక్కినప్పటికీ, వాళ్ళు కొలిచినప్పటికీ ఈరోజు ఆ దేవతలకు దేవుళ్ళకు కూడా రక్షణ పెట్టినట్టు రక్షణ కల్పించినటువంటి భారత రాజ్యాంగం రూపశిల్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. కాబట్టి ఆయనకు చిరస్మరణీయం. మేము బ్రతుకున్నాగా ఒక్కసారైనా తను ఆ సమాధిని కలుసు చూసి దర్శించుకోవాలని చెప్పి మేము సంకల్పించడం, దానిలో భాగంగానే ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మేము అక్కడ సమాధిని సందర్శించుకున్న అనంతరం మాకు ఎనలేని ధైర్యాన్ని, ఎందుకంటే మేము అణచబడిన పీడిత వర్గాల ప్రజలకు చెందినటువంటి ప్రజలు మేము ఈరోజు ఆ మహనీయుని సమాధిని చూసుకున్న తర్వాత మాకు ఎనలేనటువంటి బ్రతకాలంటే ఎనలేని ఉత్సాహం. ఎందుకంటే పీడిత ప్రజల వర్గాల కోసం కొట్లాడి ఉద్యమ స్ఫూర్తి ఎలా వెలుగొందాలి, భవిష్యత్తులో ఎలా బ్రతకాలి, అణచివేతను ఎలా ఎదుర్కోవాలి, బానిసత్వ లక్షణాలు ఎలా వదిలిపెట్టుకోవాలని చెప్పి కోరుకోవాలంటే దీన్ని ఖచ్చితంగా సందర్శించాలని చెప్పి మేము అనుకున్నాం. దీనిలో భాగంగానే ప్రతి ఒక్కరు కూడా సందర్శించాలని చెప్పి మేము కోరుకుంటాం. ఇంతటితోటి అవకాశాన్ని మీకు జై భీమ్, జై హింద్. అందరికీ జై భీమ్.
నరసింహులపేట మండల కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నడియాడినటువంటి మహారాష్ట్రలోని దాదర్ ప్రాంతంలో ఉన్నాము. మేము జయపురం గ్రామంలో మహనీయుని విగ్రహం పెట్టడం జరిగింది. అలాగే మాతో పాటు కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఆయన విగ్రహాలు పెడుతున్నారు. అసలు ఎందుకు పెడుతున్నారు? ఆ మహనీయుడు చేసినటువంటి సేవలేంది? ఆ మహనీయుడు జాతికి అంకితం చేసినటువంటి రాజ్యాంగం ఏంది? అసలు రాజ్యాంగం రావాల్సిన కారణం ఎందుకు వచ్చింది? ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన భుజాల మీద వేసుకుని చేయాల్సి అసలు ఇవన్నీ ఆయన చరిత్ర చూడాలి అంటే ఖచ్చితంగా ఆయన సమాధి దగ్గరికి, ఆయన పుట్టినటువంటి రాజగృహ దగ్గరికి, ఆయన నడియాడినటువంటి క్షేత్రం దగ్గరికి పోయి సందర్శించాలని చెప్పి మేము సంకల్పించాము. దానిలో భాగంగానే నేడు మహారాష్ట్ర ముంబైలోని దాదర్ ప్రాంతానికి రావడం జరిగింది. ఇక్కడికి వస్తే కానీ తెలియలేదు అసలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ప్రపంచవ్యాప్తంగా ఎందుకు ఆయన కీర్తిస్తున్నారు, విశ్వవిజ్ఞాన కీర్తి ఎందుకు పొందాడు, భారతరత్న ఎందుకు ఇచ్చారు అనేది ఇక్కడికి వస్తే తప్ప అక్కడ కూర్చొని అన్యాయం జరిగిన ప్రతి చోట జై భీమ్ జై భీమ్ అనుకుంటూ ఉద్యమాలు చేయడం అనేది ఒకటి కాకుండా అసలు ఆయన ప్రజలకు అందించినటువంటి స్వేచ్ఛాయుత జీవితాన్ని ఎలా బతుకున్నారు, ఈరోజు బతకడం గల కారణం ఏంది, స్వేచ్ఛాయుతంగా తాను చేసిన కష్టం ఏంది, తాను పడినటువంటి అవమానాలు ఎన్ని, అవరోధాలు ఎన్ని అని చెప్పి ఇక్కడికి వస్తే కళ్ళారా చూస్తే కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో మనకు కళ్ళారా కట్టినట్టు అవపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇక్కడ ఉన్నటువంటి అంబేద్కర్ గారు చేసినటువంటి సేవలను కీర్తించాలన్నా, అంబేద్కర్ గారి స్ఫూర్తిని మనం చూసుకోవాలన్నా కూడా ఇక్కడ దాదర్ ప్రాంతానికి రావాల్సిందే. అక్కడ ఆయన సమాధి కానీ, ఆయన రాజగృహాలు కానీ, నివసించినటువంటి ప్రతి దాన్ని సందర్శించి మనం ఈ జన్మకు ఇట్లా బానిసత్వ లక్షణాలతో కాకుండా స్వేచ్ఛాయుత జీవితాన్ని నడపాలంటే మనం మాత్రం ఖచ్చితంగా అంబేద్కర్ గారి స్ఫూర్తి యాత్రను భాగంగా మేము వచ్చినటువంటి దాన్ని, అంబేద్కర్ నడియాడినటువంటి దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ముందు తరాలకు, భవిష్యత్ తరాలకు దాన్ని విప్లవాత్మకంగా తీసుకొని మన బానిసత్వ లక్షణాలు వదిలిపెట్టి బడుగు బలహీన వర్గాలకు మన వంతు సాయశక్తుల ఉద్యమ స్ఫూర్తిని తగిలించుకోవాలని చెప్పి అనుకుంటూ.
అది బంద్ చేయన్న ఎన్నిక.